హాయ్ అండి, నమస్తే. Welcome to apoorva vantalu. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అరిటాకు హల్వా చాలా హెల్దీ రెసిపీ అండి. స్వీట్ రెసిపీస్లో the best sweet recipe అని చెప్పొచ్చు. అరిటాకులో పాలీఫినాల్స్ అనేవి చాలా సమృద్ధిగా ఉండటం వల్ల క్యాన్సర్ కణాలపై వ్యతిరేకంగా ఈ పాలీఫినాల్స్ పనిచేస్తాయి. అంటే అరిటాకు యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది. ఇంకా చాలామందికి ఈ రోజుల్లో చర్మంపై దద్దుర్లు, అల్జీమర్స్, అలాగే సోరియాసిస్ వంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. సోరియాసిస్కి అయితే ఫ్రెష్గా ఉన్న అరిటాకు రసాన్ని రెగ్యులర్గా ఇస్తే సోరియాసిస్ తగ్గుముఖం పడుతుంది. ఇంకా రెగ్యులర్గా కనుక మనము ఈ అరిటాకు రసాన్ని తీసుకుంటే దగ్గు జలుబు కూడా చక్కగా తగ్గుతుందండి. ఈ అరిటాకు హల్వా అనేది చాలా బాగా కుదిరింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా స్మూత్గా కూడా వచ్చింది. ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా రెండు అరిటాకులను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత మధ్యలో ఉన్న ఈనెని వదిలేసి అరిటాకుని చక్కగా కత్తిరించుకోండి. కత్తిరించుకొని మళ్ళీ వాటిని చిన్న చిన్న ముక్కలుగా రౌండ్ చేసి రోల్ లాగా చుట్టి కట్ చేసుకోవాలి. ఈనెని ఈ హల్వాకి వాడము, దాన్ని పక్కన పెట్టేసేయండి. చక్కగా రోల్ లాగా చేసుకుంటే మనకి కట్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. అలా కట్ చేసుకుంది మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాని మీద వడబుట్ట పెట్టుకోండి. స్ట్రైనర్ స్ట్రైనర్లో ఈ అరిటాకు జ్యూస్ని వేసేసేయండి. పిప్పి అంతా చక్కగా వచ్చేటట్టు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ స్పూన్తో అలా అనుకోండి. మీకు స్పూన్తో రాదు అనుకుంటే చేత్తో అయినా చక్కగా పిండేసుకోవచ్చు. పిండగా వచ్చిన పిప్పిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కార్న్ ఫ్లోర్ని తీసుకోండి. కార్న్ ఫ్లోరు నేను ఈ క్వాంటిటీకి నాలుగు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్న అరిటాకు రసంలో వేసి చక్కగా కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకుంటేనే మనకి అరిటాకు హల్వా అనేది చాలా కమ్మగా ఉంటుంది, తినటానికి కూడా స్మూత్గా ఉంటుంది. అలా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఒక పాన్ తీసుకొని పాన్లో ముందుగా నెయ్యిని వేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్నాక కొంచెం వేడవుతుంది కదా, వేడైనప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా హైలో చేయొద్దు, సిమ్లో చేసుకోండి. సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉంటే మనకి ఒక టెన్ మినిట్స్లోనే అరిటాకు హల్వా అనేది సిద్ధమవుతుంది.
మనకి ఇది ఉడికిందని ఎలా తెలుస్తుందంటే చక్కగా దగ్గరకు పడుతుంది. అలాగే కలిపే కొంది చుట్టూతా వదులుతూ ఉంటుందండి హల్వా అనేది, అంటే అంటుకోకుండా చుట్టూ చక్కగా రిలీజ్ అవుతూ ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటారేమో, తమిళనాడు సైడ్ అయితే ఎక్కువగా చేసుకుంటారు ఈ వంటకం. అరిటాకులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇలా అరిటాకు హల్వా చేసుకోవటం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ చాలా వరకు సాల్వ్ అవుతాయి. అందుకని వెనకట అరిటాకులోనే మనకి భోజనాన్ని వడ్డించేవారు. అప్పుడప్పుడు పండగలకి ఏదైనా అకేషన్స్కి ఇట్లాగా చేసి పెట్టండి. మీ ఇంటిల్లి పాది మిమ్మల్ని డెఫినెట్గా మెచ్చుకుంటారు. కానీ ఇది దేంతో చేశారో చెప్పకండి, వాళ్ళనే గెస్ చేయమనండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పంచదార చూసారా, నేను ఎంత ఒక గుప్పెడు కూడా వేయలేదండి, లైట్గా వేశాను. మీకు ఒకవేళ పంచదార నచ్చలేదనుకోండి బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ కార్న్ఫ్లోర్తో చేస్తున్నాం కదా స్వీట్, పంచదారతో వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. పంచదార వేశాక పంచదార పలుకులు లేకుండా కరిగే వరకు చక్కగా కలుపుకుంటూ ఉండండి. ప్రాసెస్ మొత్తం కలుపుకుంటూ ఉంటే ఇంకా మనకి అడుగు పట్టకుండా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇంకా నాకు కొంచెం పడుతుందని ఇంకా కొంచెం పంచదార అనేది యాడ్ చేశాను. మొత్తం కలిపి కూడా ఒక సిక్స్ సెవెన్ స్పూన్స్ కన్నా కూడా తక్కువే యాడ్ చేశానండి నేను. మనం మామూలు హల్వా చేసుకునేటప్పుడైనా ఇలా కలుపుకుంటూనే ఉంటాం కదా, అలాగే దీనికి కూడా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే హల్వా అనేది అడుగు పట్టకుండా చక్కగా నీట్గా వస్తుంది. లాస్ట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవు నెయ్యి వేసుకున్నాను. మీరు ఏ నెయ్యి అవైలబుల్గా ఉంటే ఆ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి అనేది చక్కగా కరిగే వరకు తిప్పుకోండి. అలాగే అడుగు అంటకుండా ఉంటుంది. ఇంకా తిప్పుకుంటుంటే మనకి చుట్టూ కూడా ఈ నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. లాస్ట్కి ఈ నెయ్యి రిలీజ్ అయ్యే వరకు కూడా అలాగా కలుపుతూ ఉంటే కమ్మనైన అరిటాకు హల్వా రెడీ. బోలెడు పోషకాలు ఉన్న ఈ అరిటాకు హల్వాని డెఫినెట్గా మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఇంకా లాస్ట్లో నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. స్మెల్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పని. అలాగే ఇలాచీ వల్ల మనకి దగ్గు జలుబు కూడా చక్కగా తగ్గుతుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. ఇంకా జీడిపప్పు పలుకులు వేశాను, అవైతేనే అరిటాకు హల్వాలో కనపడతాయి అని చెప్పని. ఇంకేది వేసినా కనపడదండి. ఇంకా అక్కడక్కడ మనకి తింటున్నప్పుడు జీడిపప్పు పలుకులు అనేవి తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది అని వేశాను. ఇంకా ఇదైతే ఇలా రిలీజ్ అవ్వాలండి, మనకి పట్టుకొని చూస్తుంటే టెక్స్చర్ అనేది ఇలా రావాలి. అలా వచ్చే వరకు కూడా చక్కగా తిప్పుకోవాలి. ఇది చల్లారి పెట్టుకొని ఒక మౌల్డ్లోకి వేసుకోండి, రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.